అందరికీ నా నమస్కారములు. ఈరోజు తెలంగాణ రాష్ట్రము కరీంనగర్ జిల్లా కలెక్టర్ గారు బుధవారం బోధన అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. కలెక్టర్ గారు శ్రీమతి పమేలా సత్పతి గారు ఈ యొక్క కరీంనగర్లో ప్రారంభించారు. గత వారం రోజులుగా జిల్లా వ్యాప్తంగా పాఠశాలలు నడుస్తున్నాయి. ఈ యొక్క విద్యార్థుల్లో నైపుణ్యాలను పెంపొందించాలని, ముఖ్యంగా ఇంగ్లీషును అభివృద్ధి పరచాలని, ఇంగ్లీషు అందరికీ రావాలనే సదుద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనివలన ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ప్రతి ఒక్క సబ్జెక్టుతో పాటు ఇంగ్లీష్కు మాత్రమే బుధవారం ప్రాముఖ్యత ఇచ్చి ఇంగ్లీషు విద్యార్థులకు సులభంగా నేర్పించాలనే సదుద్దేశంతో పెట్టిన ప్రణాళిక ఇది. అందువలన ఆ రోజు విద్యార్థులు చక్కగా చదువుకుంటూ, ఉపాధ్యాయులు అందరూ పల్లెటూరు ప్రాంత ప్రజానీకమే ఈ యొక్క జిల్లా పరిషత్ హై స్కూల్లో చదువుకునే విద్యార్థులు. అందుకోసం వాళ్ళు వ్యవసాయదారులు, కూలీలు, రకరకాలుగా పనిచేసేటువంటి వాళ్ళ యొక్క తల్లిదండ్రులు, అటువంటి వారి పిల్లలే ఈ యొక్క పాఠశాలలో చదువుకుంటున్నారు. వారికి ఇంగ్లీష్ అందిస్తున్నారు మన యొక్క ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ ఉపాధ్యాయులు అందరూ కూడా బిఎడ్ చదువుకున్న వాళ్ళే ఈ యొక్క ఉపాధ్యాయులు. B.Ed means Bachelor of Education. అందుకోసం వాళ్ళకి మెథడాలజీ ఇంగ్లీష్ ఉంటుంది కాబట్టి సులభంగా, సరళంగా, అర్థవంతంగా బోధిస్తారు. దానివలన లాంగ్వేజ్ స్కిల్స్ కూడా వాళ్ళకి తెలుసు. LSRW, listening, speaking, reading and writing. దీనివల్ల ఏమవుతుంది అంటే జ్ఞానము, అవగాహన, వినియోగ నైపుణ్యాలు పెంపొందించు విద్యార్థుల్లో. అంతేకాకుండా విద్యార్థులు తరగతి గదిలో చదివే రీడింగ్ ఎలా చదువుతున్నారు, అందరు విద్యార్థులు ఇంగ్లీష్ చదువుతున్నారా లేదా, అలానే గట్టిగా చదివినప్పుడు ఏ ఏ విద్యార్థి తప్పు చదువుతున్నాడు, స్పెల్లింగ్ మిస్టేక్ ఎక్కడుంది, సౌండ్ వలన ఈ యొక్క ఉపాధ్యాయుడు గ్రహించి ఆ యొక్క సౌండ్ను పలానా బాబు తప్పు ఉందని చెప్పి తీర్చిదిద్దుతున్నాడు. అంతేకాకుండా ప్రొనౌన్సియేషన్ ఒక ఎలా పలకాలి, హ్యాట్, హౌస్, హట్ ఇలాంటి పదాలను ఉపయోగించినప్పుడు ఏ పదానికి స్పెల్లింగు, పదం యొక్క ఉచ్చారణ, అలానే ఆ యొక్క ప్రొనౌన్సియేషన్ అన్నీ కూడా ఉపాధ్యాయుడు విద్యార్థుల నుంచి గ్రహిస్తున్నాడు. విద్యార్థులు చెప్పినప్పుడు తప్పొప్పులను అక్కడే సరిదిద్దుతున్నాడు. కలెక్టర్ గారి యొక్క సదుద్దేశం కూడా జిల్లా వ్యాప్తంగా అందరికి కూడా ఇంగ్లీషు నేర్పించాలనే, 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు విద్యార్థులందరికీ కూడా నేర్పేయాలనే సదుద్దేశంతో పెట్టినటువంటి ఈ యొక్క ప్రణాళిక సంపూర్ణంగా ఆదర్శవంతంగా ఉంది. కాబట్టి ఆమె ఒక నిర్దిష్టంగా కంకణం కట్టుకొని ఈ యొక్క ప్రణాళికను చేపట్టింది. అందరూ ఉపాధ్యాయులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని, ముఖ్యంగా ఇంగ్లీష్ ఉపాధ్యాయులు చెప్పి విద్యార్థులకు సులభంగా వచ్చేటట్టు చేయాలి. అలానే విద్యార్థులంతా కూడా బయట ఉన్నటువంటి బోర్డులను కూడా సులభంగా చదువుతున్నారు. ఈ యొక్క సైలెంట్ వర్డ్స్ను కూడా గుర్తిస్తున్నారు ఈ యొక్క ప్రణాళిక యొక్క భాగంలో భాగంగా. అంతేకాకుండా ఇంగ్లీష్ నేర్చుకుంటే ఏమవుతుంది అంటే, ప్రపంచంలో ఏ మారుమూలకు వెళ్ళినా కూడా మనం ఉద్యోగం అనేది సంపాదించుకోవచ్చు. English is a link language. English is a science of language. English is a library language. You learn English, automatically you get job easily anywhere in the world. కాబట్టి ఇంగ్లీష్ అనేది మనం నేర్చుకోవాలి. నేర్చుకుంటేనే మనకు సంపూర్ణంగా అన్ని విధాలుగా అభివృద్ధి అవుతున్నాం. ప్రతి ఒక్క పల్లె ప్రాంతీయులు ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళకు వెళ్ళలేరు కాబట్టి, ప్రైవేట్ స్కూళ్ళకు, కాబట్టి ఈ యొక్క ప్రభుత్వ పాఠశాలకే వచ్చి ఇంగ్లీష్ అనేది నేర్చుకుంటున్నారు. ఆ విధంగా ఇంగ్లీష్ నేర్చుకోవడం వల్ల ఆ యొక్క ఉపాధ్యాయులకు మంచి పేరు, విద్యార్థుల తల్లిదండ్రులకు మంచి పేరు, విద్యార్థులకు మంచి పేరు, ఆ యొక్క కార్యక్రమాన్ని పెట్టినటువంటి కలెక్టర్ గారికి కూడా మంచి పేరు వస్తుందని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఒకవేళ ఆంగ్లంలో, ఇంగ్లీష్లో బలహీనంగా, వీక్గా ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఎవరైనా ఉంటే వారికి ప్రభుత్వం వారు, ముఖ్యంగా కలెక్టర్ గారు మరి స్పెషల్ క్లాసెస్ తీసుకొని వారికి ట్రైనింగ్ ఇప్పించి విద్యార్థులకు అర్థమయ్యే విధంగా చెప్పే ప్రణాళిక చేస్తే బాగుంటుందని నా సదుద్దేశం. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా చేపడతారనే ఉద్దేశంతో నేను కోరుకుంటున్నాను. జై హింద్, జై జన్మభూమి, జై భారత్.